రెండు వేల ఇరవై నాలుగు మెగా ఫ్యామిలీకి అత్యంత ఆనందాన్ని ఇచ్చిన సంవత్సరం అనే చెప్పాలి. ఏడాది ఆరంభం నుంచి ఎండింగ్ వరకు అన్ని శుభశకునాలే. రీసెంట్గా మెగా బ్రదర్ నాగబాబుని మంత్రి పదవి వరించింది. ఇప్పుడు megastar chiranjeevi వంతొచ్చింది. megastar chiranjeevi ఇప్పుడు యాక్టివ్ పాలిటిక్స్లో లేరు, వరుసగా సినిమాలతో బిజీగా ఉన్నారు. అయితే త్వరలో మెగా ఫ్యామిలీ అగ్రజుడు మరోసారి రాజ్యసభకు వెళ్లే అవకాశాలు గట్టిగానే కనిపిస్తున్నాయి. ఏ పార్టీలోనూ చేరకూడదు అన్న ఆయన నియామకానికి అనుగుణంగా ఈ పదవి దక్కబోతోందని తెలుస్తోంది. ఈ మేరకు chiranjeevi రాజ్యసభకి పంపే ప్లాన్ను భారతీయ జనతా పార్టీ సిద్ధం చేసినట్లు తెలుస్తోంది. ఇప్పటికే పవన్ కళ్యాణ్ ఈ అంశంపై బీజేపీ పెద్దలతో చర్చించాలి అని మొత్తం రెడీ అయిపోయిందని సమాచారం. అందుకే నాగబాబుని రాజ్యసభకు పంపే విషయంలో ఆలోచించారని, ఈ మేరకు రాష్ట్ర కేబినెట్లో చోటిచ్చారు అని సమాచారం. ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పటి నుంచి అన్నయ్యకు అండగా నిలిచిన పవన్ కళ్యాణ్ ఆ పార్టీ కాంగ్రెస్లో విలీనమయ్యాక సైలెంట్ అయిపోయారు. ఆ తర్వాత chiranjeevi కూడా రాజకీయాల నుంచి వైదొలిగారు. వైసీపీ హయాంలో rajya sabha seat ఆఫర్ చేసినప్పటికీ తాను ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చేదే లేదు అని తేల్చి చెప్పేశారు. అయితే పవన్ కళ్యాణ్ మాత్రం అగ్రజుడిని పెద్దల సభలో చూడాలి అని ఆశపడుతున్నారు. కానీ మెగాస్టార్ను గ్రీన్ సిగ్నల్ రావటం లేదు. తాను అస్సలు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చేందుకు సిద్ధంగా లేనని మరోసారి చెప్పినట్లు తెలుస్తోంది. అందుకే మధ్య మార్గంగా పవన్ కళ్యాణ్ మరో ప్లాన్ ఆలోచించారు అని సమాచారం. ఈ మేరకు బీజేపీ పెద్దలతో చర్చించిన పవన్ రాష్ట్రపతి కోటాలో రాజ్యసభకు నామినేట్ చేశారు అని తెలుస్తోంది. రాష్ట్రపతి కోటాలో రాజ్యసభలో పన్నెండు మంది సభ్యులుంటారు. దేశంలో వివిధ రంగాల్లో దిగ్గజాలైన వారిని ఎంపిక చేసి రాజ్యసభ సభ్యత్వం ఇస్తూ ఉంటారు. ఇప్పటికే సినీ రచయిత విజయేంద్ర ప్రసాద్ ఈ కోటాలో టాలీవుడ్ నుంచి రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. రంజన్ గొగోయ్, సుధామూర్తి కూడా ఈ కోటాలోనే రాజ్యసభలో అడుగుపెట్టారు. ఈ కోటాలో రాజ్యసభకు వెళ్లాలంటే వాళ్ళున్న రంగంలో దిగ్గజం అయితే సరిపోతుంది. అయితే chiranjeevi తానున్న రంగంలో ఇప్పుడు కాదు, ఎప్పుడో దిగ్గజమయ్యారు. అలాంటప్పుడు ఆయన ఏ పార్టీలోనూ చేరాల్సిన అవసరం లేదు, ఏ పార్టీ సభ్యత్వం తీసుకోవాల్సిన అవసరం లేదు. తన ప్రతిభ ఆధారంగా రాష్ట్రపతి కోటాలో పెద్దల సభలో అడుగు పెట్టచ్చు. ప్రస్తుతానికి రాష్ట్రపతి నామినేట్ చేయాల్సిన రాజ్యసభ స్థానాలు నాలుగు ఖాళీగా ఉన్నాయి. వాటిలో ఎవరెవరిని నియమించాలి అన్నదానిపై కేంద్ర ప్రభుత్వం కసరత్తు జరుగుతోంది. ఆ నాలుగిట్లో ఓ ప్లేస్లో మెగాస్టార్ని ఖరారు చేశారని సమాచారం. పవన్ కళ్యాణ్ ఢిల్లీ పర్యటనలో ఇప్పటికే ఈ అంశంపై డిస్కషన్ చేశారని, మొత్తం ఫైనల్ అయినట్లు ప్రకటన కోసమే వెయిటింగ్ అన్నది ఇన్సైడ్ టాక్. ఇదే నిజమైతే జన సైనికుల ఆనందానికి అవధులుండవు. ఇప్పటికే రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ ఓ వెలుగు వెలుగుతున్నారు. త్వరలో నాగబాబు రాష్ట్ర మంత్రివర్గంలో చేరనున్నారు. ఇప్పుడు మెగాస్టార్ రాజ్యసభ కంటే మెగా ఫ్యాన్స్కి ఇంతకు మించిన ఆనందం ఏముంటుంది? రెండు వేల ఇరవై నాలుగు హ్యాపీ ఆరంభం మాత్రమే కాదు, హ్యాపీ ఎండింగ్ కూడా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.